Bharat today Telugu news కి స్వాగతం. రజతోత్సవ సభను విజయవంతం చేయండి. పాలకుర్తి నియోజకవర్గంలోని పాలకుర్తి మండలంలో జరిగిన సన్నాహక సమావేశంలో బీఆర్ఎస్ ముఖ్య నాయకులకు పిలుపునిచ్చిన మాజీ మంత్రి వర్యులు ఎర్రబెల్లి దయాకర్ రావు. ముఖ్య నాయకులు కార్యకర్తల సన్నాహక సమావేశంలో మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ తదనంతరం రజతోత్సవ సభ పోస్టర్లను ఆవిష్కరించారు. కార్యక్రమంలో పెద్ద ఎత్తున కార్యకర్తలు, పార్టీ ముఖ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మీకు తెలుసు, నేను మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా, పార్టీ పెరిగింది తప్ప తరగలే. దొంగలు పోయిండ్రు. నాకు ఇప్పుడు అనిపిస్తుంది ఓడిపోయిన, నాకు ఓడిపోయినా ఓడిపోతాను తెలుసు నాకు.